హాయ్ అండి, అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు మేము బెడ్రూమ్లో అవన్నీ సర్దుతున్నాం, పాప నేను. సర్దుతుంటే ఇలా మా చెల్లి ఫోన్ చేసి మేము వస్తాం మధ్యాహ్నం అని అంది. ఇంక నేనేం చేశానంటే చికెన్ కలిపి పెట్టేద్దాము, మా అమ్మాయి అంది నేను బిర్యానీ చేస్తాలేమా అంది. ఇంక నేను వీడియోలో బిర్యానీ ఏం చూపించట్లేదండి, మా అమ్మాయి చేసేసుకుంది. అయితే నేను చికెన్ కర్రీ చేసేస్తున్నాను.
చికెన్ కర్రీ రెడీ చేసుకుంటున్నావు?
అన్నీ రెడీ చేసుకున్నానండి.
ఏంటి చికెను, పసుపు ఇవన్నీ రెడీ చేసావా?
కడిగాను, 4-5 సార్లు కడిగేసేసి ఇదిగో పసుపు వేస్తున్నాను. కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట.
కారమా?
ఈ కారము ఒక స్పూన్ మామూలు కారం వేస్తున్నాను, మసాలా కారం.
కాశ్మీర్ చిల్లీ పౌడర్.
ఇది మనకి బాగుంటది, చాలా బాగుంటదండి కారం.
కలర్ఫుల్గా ఉంటుంది,
కలర్గా వస్తుంది, బాగుంటది అనమాట. ఇదిగోండి, ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ కారం వాడతాను. ఇదేంటంటే మనకి కలర్ వస్తుంది, బాగుంటది అనమాట.
ఆచి కాశ్మీరీ చిల్లీ.
కలర్ వాడకూడదండి, ఫుడ్ కలర్ ఎక్కువ వాడను నేను. ఇదిగోండి, ఇది వేస్తే ఏంటంటే కూర చాలా బాగుంటది, కలర్ వస్తుంది, బాగుంది, గ్రే చాలా ఇదిగా ఉంటది.
న్యాచురల్గా ఉంటుంది, మంచి కలర్ వస్తుంది.
ఇదిగోండి, ఇదిగోండి కళ్ళుప్పు అలా చేస్తానండి. ఈరోజు ఇంకో రకంగా చేస్తున్నాను. ఇదిగోండి, నూనె పోసుకుంటున్నాను కూరకి కావాల్సిందంత. వేసాం కదా, ఇదంతా చక్కగా పట్టించేస్తాను. ఏంటంటే ఇలాగా చప్పగా అనిపించదు అనమాట టేస్ట్.
అలా కలిపేసి కలిపి పెట్టేస్తావా?
ఇలా కలిపేసి కలిపి పెట్టేస్తాను. ఇలా చేస్తాను, మసాలా వేపుతాను, అట్లా చేస్తాను. అన్ని ఎన్ని రకాలు చాలా రకాలు చేసుకోవచ్చండి చికెన్ కూర. పెట్టుకున్నాను, ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకండి. ఉల్లిపాయ ఎర్రగా వేగేలాగా వేగాలండి. చక్కగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవచ్చు. అంటే నేను చాలా రకాలు చేస్తాను, ఈరోజు ఇలా కలిపి తొందరగా చేసేస్తున్నాను. మా బుడ్డమ్మాయి బట్టలు, వాళ్ళ అమ్మ బట్టలు, నా చీరలు, అర్మార్లు ఇవన్నీ సర్దుకుంటున్నాం. ఇంక పని అవ్వలేదు ఈరోజు. సరే వాళ్ళు వస్తున్నాను అన్నారు కదా, ఫోన్ చేశారు, వంట చేసేద్దాంలే అని ఇంక వంట మొదలు పెట్టానండి ఆపేసి వచ్చి. అండి, ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న చికెన్ వేసేస్తాను.
ఇదిగోండి, నూనెలో బాగా మగ్గాలి. ఇట్లా మగ్గిపోవాలండి. ఇంకొంచెం ఇంకొక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఎసరు పోస్తాను.
చెప్పు.
ఇదిగోండి, చక్కగా నూనెలో మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను కొంచెం ఎసరే పోస్తాను. ఇదిగోండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది.
చాలులే.
చాలు.
తిప్పది.
తిప్పుతా.
చెప్పు.
ఇదిగోండి, మగ్గిపోయింది కదా, గరం మసాలా వేస్తాను. గరం మసాలా, మళ్ళీ గరం మసాలా అయితే అయిపోయి వచ్చింది, చేయాలి. ఇదిగోండి కొత్తిమీర. ఇది ఇట్లా ఒక నిమిషం మగ్గనిచ్చేసి కట్టేస్తే అయిపోతుంది. ఇదిగోండి, ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూస్తాను. ఉప్పు కారం అంతా సరిపోయిందండి, చాలా బాగుంది. ఇదండి ఈ కూర అయిపోయిందండి. ఇంకా
ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
బాయ్ అండి.
చాలా చాలా thanks అండి.